హాయ్ అండి, good morning, welcome to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందులో నేను కూడా ఉండాలి. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, comment and subscribe చేసుకోండి. ఈరోజు రెసిపీ వచ్చేటప్పటికి ఎగ్ నూడిల్స్ చేస్తున్నాను. ఎగ్ నూడిల్స్కి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, క్యాప్సికమ్ ఇవి తీసుకున్నాను. ఇంకా వెజిటేబుల్స్ క్యాబేజీ, క్యాలీఫ్లవర్, బీన్స్, ఇంకా మన ఇష్టం అండి, ఏమైనా వెజ్జెస్ తీసుకోవచ్చు. నేను ప్రస్తుతానికి ఇంట్లో నాకు అందుబాటులో ఉన్న వాటిని తీసుకునేసి కట్ చేసుకుంటున్నాను. అన్నీ కూడా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకోవాలి. అన్నీ తరిగి పెట్టుకున్నాను. ఇంకో పక్కన వచ్చేసి బౌల్లో వాటర్ పోసుకునేసి బాయిల్ చేసుకున్నాను. నూడిల్స్ బాయిల్ చేసుకునే కోసం వాటర్ బాయిల్ అవుతుండగానే ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. నూడిల్స్ ఒకదానికొకటి అతుక్కోకుండా సపరేట్గా విడివిడిగా వచ్చే కోసం అని చెప్పనేసి వాటర్ బాయిల్ అయిన తర్వాత నూడిల్స్ వేసుకునేసి ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకున్నాను. బాయిల్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి స్ట్రైనర్లో తీసి పెట్టేసుకోవాలి. వాటర్ అంతా ఇది చేసుకునేసి దాంట్లోకి కూల్ వాటర్ పోసుకోవాలి. అది ఫ్రిడ్జ్ వాటర్ కానీ లేదంటే బిందెలో వాటర్ అయినా సరే పోసుకునేసి అలా ఆరబెట్టేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఒక పక్కన బాండి పెట్టుకునేసి మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. వేసుకునేసి 4 ఎగ్స్ వేసుకునేసి వేయించుకుంటున్నాను. ఎగ్స్ వచ్చేసి మన ఇష్టం అండి, మన ఇష్టాన్ని బట్టి ఎన్నైనా వేసుకోవచ్చు. నేను వచ్చేసి 4 ఎగ్స్ వేసాను. ఎగ్స్ వేసి దాంట్లోకి కొంచెం పసుపు, సారీ దాంట్లో కొంచెం కారము, కొంచెం సాల్ట్ వేసుకునేసి నూడిల్స్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటున్నాను. అలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకునేసి దాని తర్వాత ఒక ప్లేట్లో సపరేట్గా తీసి పెట్టుకోవాలి. వాయిస్ ఫాస్ట్గా వస్తుంది, వీడియో కొంచెం స్లోగా ఉంది, ఏమనుకోకండి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేశాను, వీడియోస్ తీస్తున్నాను. అదే కాక నేను చేత్తోనే ఫోన్ పట్టుకునేసి వాయిస్ చెప్తున్నాను, దానివల్ల కొంచెం కన్ఫ్యూజ్ అవుతూ ఉంది. తర్వాత మళ్ళీ బాండీలో ఆయిల్ వేసుకునేసి ఒక స్పూన్ ఆయిల్ వేసుకునేసి ఫస్ట్గా కరివేపాకు వేసుకున్నాను. కరివేపాకు కొంచెం చిటపటమన్నాక వెజిటేబుల్స్ మొత్తం వేసుకున్నానండి. వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత ఒకసారి కలిపి పెట్టుకున్నాను. దాంట్లోకి వెజిటేబుల్స్ కొంచెం ఫాస్ట్గా లైట్గా సాల్ట్ వేసుకున్నాను, తొందరగా ఫ్రై అయ్యేకి. వెజిటేబుల్స్ అంతా బాగా ఎక్కువ ఏం ఫ్రై అవ్వకర్లేదు, అందరికీ తెలిసిందే ఈ ప్రాసెస్ అన్నది. నేను మామూలుగా నేను చేసే విధానం చూసి చెప్తున్నాను. అలా కొంచెం ఉప్పు వేసిన తర్వాత అయిపోయింది. కొంచెం పచ్చి ఇదంతా అయ్యేంత వరకు వేయించుకోవాలి. అలా వేయించుకున్న దాంట్లోకి చూసారా నూడిల్స్ ఎలా పొడి పొడిగలాడుతూ సపరేట్ సపరేట్గా వచ్చాయి, అతుక్కోకుండా నూడిల్స్ వేసుకునేసి కలిపి పెట్టుకోవాలి.
ఇలా కలిపి పెట్టేసుకున్న తర్వాత కొంచెం మన టేస్ట్కి సరిపడా సాల్టు, కారము, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా లైట్గా వేసి వేయించుకున్నానండి. నూడిల్స్కి అంతా కలిసేలాగా మసాలా అంతా కూడా చేత్తోనే ఆ గరిటతో పట్టుకునే కొంచెం నాకు చెయ్యి ఇంజక్షన్ చేయడం వల్ల అది చెయ్యి కొంచెం ప్రాబ్లం ఉందండి. దానివల్ల చేత్తో ఎక్కువ తిప్పలేక, గరిటతో ఎక్కువ తిప్పలేక చేత్తోనే తిప్పేసాను నూడిల్స్. ఆ తర్వాత మళ్ళీ కొంచెం సోయా సాసు, కొంచెం టమాటా కెచప్ వేసుకునేసి కలుపుకుంటున్నాను. మొత్తం అంతా కూడా మసాలాసు మనం వేసిన సాసులు అవి కూడా నూడిల్స్కి బాగా పట్టాయి. బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఎగ్ మనం ఇందాక వేయించుకున్నాం కదండి, ఎగ్ వచ్చేసి దీంట్లోకి నూడిల్స్కి వేసుకునేసి కలుపుకోవాలి. లాస్ట్గా దించే ముందు కొత్తిమీర వేసుకోవాలి. కాకపోతే నాకు ఇంట్లో కొత్తిమీర అందుబాటులో లేక కొత్తిమీర వేయలేదు. నూడిల్స్ నేను చేసే విధానం ఇదండి. సింపుల్గా, ఎక్కువ మసాలాస్ లేకుండా హెల్తీగా సింపుల్గా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా ఎలా కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంది.